దేవుని యొక్క అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. 40 డేస్ జర్నీ విత్ జీసస్లో 17వ రోజులో అనగా 4వ వారంలో మనం ఉన్నాం. ఈ వారం అంతా కూడా నీవు ఎలా పిలువబడ్డావు అనే అంశాన్ని మనం ధ్యానించబోతున్నాం. దీనిలో భాగంగా మొదటి రోజుగా సిస్టర్ సూసన్ ఐసియా గారు బిట్రగుంట నుంచి మనతో వాక్యోపదేశాన్ని పంచుకోబోతున్నారు. శ్రద్ధాశక్తులతో విందాం.
క్రీస్తునందు ప్రియమైనటువంటి Holy Wing ఉమెన్స్ ఫెలోషిప్ వారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ 40 దినాలు ఉపవాస ప్రార్థనలో దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు సూజన్ మార్గరెట్ ఐజయ. మీ అందరికీ తెలిసే ఉంటుంది, రెవరెండ్ డాక్టర్ జి ఐజయ్య గారు బ్లైండ్, క్రీస్తు రాకడ ధ్వని టీవీ వర్తమానికులు. వాళ్ళ సతీమణి గారిని, మాకు కుమారుడు పేరు హిల్కియా, డిగ్రీ చదువుతూ దేవుని యొక్క పరిచర్లో మాతో పాటు సహకారంగా ఉన్నారు. మీ వ్యక్తిగత ప్రార్థనలో మా కుటుంబం కొరకు మీరు ప్రార్థన చేయాలని ప్రార్థనా విన్నపాన్ని తెలియజేస్తూ ఉన్నాను. మనము ఈ 40 డేస్ మనము ఈ గూగుల్ మీట్లో అనేకమైనటువంటి సందేశాలు వింటూ ఉన్నాం, అనేక మంది కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి మనం ఎంతో కృతజ్ఞతలమై ఉన్నాం. అయితే ఈ సమయంలో దేవుని యొక్క వాక్యానికి మనం వెళ్ళబోతూ ఉన్నాం. అందరూ తలలు వంచుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమానమ్మకమైన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితాలలో మరొక దినాన్ని ఈవుగా ఇచ్చినందుకొరకై నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ 40 దినాల ఉపవాస కూడికల్లో తండ్రి, ఈ దినం 17వ దినం. దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, Holy Wings టీంలో తండ్రి నన్ను కూడా చేర్చుకొని వాక్య సందేశం అందించడానికి ప్రభా మీ బిడ్డలు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మేము వాక్యం విని వెళ్ళిపోయే వారం కాదు, కానీ వాక్య ప్రకారంగా జీవించి అనేక మంది బిడ్డలు, రక్షణ లేనటువంటి బిడ్డలను రక్షించడానికి మీరు మమ్మల్ని ఒక సాధనాలుగా మీరు వాడుకోమని అడుగుతూ ఉన్నాం. ఈ వాక్యం మా హృదయాలలో నూరంతులుగా ఫలింపు దయచేయమని అడుగుతూ ఉన్నాం తండ్రి. మీరే కృప చూపి మీ ప్రభా మీ యొక్క బోరగా నన్ను వాడుకోమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మహలా గారు ఈ Holy Wings టీంలో అనేక అంశాలు దైవ సేవకులకు ఇచ్చి వాళ్ళతో మాట్లాడమని చెప్పానని అనేక విషయాలు ఇస్తూ ఉన్నారు. నాకు చాలా సంతోషం వేసింది. అయితే నాకు ఇచ్చినటువంటి అంశాన్ని బట్టి నేను దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. నీవు ఎలా పిలువబడ్డావు అనే అంశానికి వెళ్ళే ముందు దాని ముందు ఉన్నటువంటి అంశాలు మనం ఒకసారి చూద్దాం. అసలు నువ్వెవరివి, నువ్వెవరివి, నువ్వెందుకు సృష్టించబడ్డావు, నువ్వు ఎందుకు సృష్టించబడ్డావు, నువ్వు ఎలా దేవునికి దూరం అయ్యావు, దూరమైనటువంటి నీవు ఎలా పిలువబడ్డావు. ఎంత మంచి టాపిక్స్ అండి. అసలు నువ్వెవరివో నీకు తెలిస్తే అసలు నువ్వు ఈ భూమి మీద ఉండలేవు.
కానీ నువ్వు ఎవరువు, నువ్వెలా సృష్టించబడ్డావు, దేవుని యొక్క సృష్టి ఎలాంటిది, దేవుడు మనల్ని ఎలా చేశాడు, ఆ సృష్టి చేసిన తర్వాత మనము దేవునికి ఎలా దూరం అయిపోయాము, దూరం అయిపోయినటువంటి మనలను దేవుడు విడిచిపెట్టకుండా మళ్ళీ మనలను పిలిచాడు. ఆ పిలుపుని గురించే ఈ దినం మనం నేర్చుకోబోతూ ఉన్నాం. మనల్ని ఎలా పిలువబడ్డాము అనే దానిని గురించి ముందు మనం ఎలా దూరం అయిపోయాం కదండి. ఆ దూరమైనటువంటి మనల్ని మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో చెప్పినట్లుగా, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని చెప్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్నటువంటి మనము, ఏం భారం మనది? పాప భారం. దూరస్థులం అయిపోయాం. ఎలా దూరస్థులం అయిపోయాము అని అంటే, ఆది కాలంలో ఆదాము హవ్వ అవిధేయత వలన మనం దూరం అయిపోయాం. ఆదాము హవ్వలు చేసినటువంటి పాపాన్ని బట్టి మనం దూరం అయిపోయాము. ఆ దూరం అయిపోయిన దానిని బట్టి దేవుడు మనల్ని విడిచిపెట్టకుండా యేసు ప్రభు తిరిగి కల్వారి సిలువలో మన కొరకు మరణించి ఆయన చెంతకు మనల్ని పిలిచాడు. కాబట్టి ఆ పిలుపును మనం ఎప్పుడు మర్చిపోకూడదండి. లోకంలో నుండి ఎంతోమంది గనులు ఉన్నారు, ఎంతోమంది వాళ్ళందరూ ఉన్నారు, కానీ దేవుడు మనల్ని ఎంతగా పిలుచుకున్నాడు. ఎన్నో కోట్ల మంది ప్రజలు ఉండగా దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఆ పిలుపుని బట్టి దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతలు ఉండాలి. దేవునికి నశించిపోవటం ఇష్టం కాదు. అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుని యొక్క రాకడ ఆలస్యం చేస్తున్నాడు కదా. కాబట్టి మనం నశించిపోకూడదనే లోకంలో నుంచి మనల్ని పిలిచాడు. ఆ పిలుపుకు తగినట్లుగా మనం జీవించాలని లేఖనాలు సెలవిస్తున్నాం. అయితే మనం ఎలా మనం దూరం అయిపోయాము అని అంటే, ఆదాము హవ్వలు ఈ పండు తినద్దు అన్నప్పుడు అవిధేయత వలన నష్టపోయారు. ఆ నష్టపోయినందువలన తిరిగి దేవుడు లోకంలోనికి మనల్ని వదిలిపెట్టకుండా తిరిగి మనల్ని పిలిచాడు. ఎక్కడికి పిలిచాడు? ఆయన రాజ్య వారసులుగా ఉండడానికే మనల్ని పిలిచాడు. కాబట్టి రాజ్య వారసులుగా ఉండడానికి ఎంతోమంది ఉండగా దేవుడు మనల్ని పిలిచాడు. ఆ పిలుపుకు తగినట్లుగా మనం జీవించాలి. పిలుపుకు తగినట్లుగా మనము జీవించినట్లయితే దేవుని యొక్క రాజ్యములో మనం ఉండగలుగుతాం. కాబట్టి ఆ పిలుపులో దేవుడు మనల్ని ఎట్లా ఉంచాడు అని అంటే, దేవుడు మనల్ని ఎలా పిలిచాడు, ఆ పిలుపులు ఎలాగున్నాయి అని మనం చూస్తే, పిలుపులో రెండు రకాలు. ఒకటి రక్షణ పిలుపు, అంటే ఇది కామన్ కాలింగ్, అంటే ప్రతి ఒక్కరిని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఎవరైతే ఇష్టం ఉంటే వాళ్ళు ఆ పిలుపుకు లోబడి రక్షణ పొందడానికి వస్తారు. రక్షణ అనేది అందరికీ సంబంధించింది, ఒకరు ఇద్దరు ముగ్గురు అని కాదు. రక్షణ పొందుకోవడం దేవుడు పిలిచినప్పుడు అది రావడం అంటే ప్రయాసపడి భారం మోస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుని యొద్దకు రమ్మంటున్నాడు. అంటే ఎవరైతే ఆ పిలుపుని విని భారం మోస్తున్నటువంటి వాళ్ళు ఆ పిలుపుని విని ఎవరైతే వస్తారో వాళ్ళని రక్షించడానికి దేవుడు ప్రణాళికలో ఉంది. అయితే రెండవదిగా ప్రత్యేకమైనటువంటి పిలుపు.
దేవుడు ఒక్కొక్క పని కొరకు ఒక్కొక్కరిని ప్రత్యేకించుకుంటాడు. ఆ ప్రత్యేకమైనటువంటి పిలుపుని గురించి రేపు ఉదయకాలం మనం మాట్లాడుకుందాం. ఆ పిలుపులో దేవుడు మనల్ని ఎలా పిలుచుకున్నాడు, ఏ ఉద్దేశంతో మనల్ని పిలుచుకున్నాడో రేపు మార్నింగ్ మనం నేర్చుకుందాం. అయితే ఈ రక్షణలో ఉన్నటువంటి పిలుపులో దేవుడు మనల్ని పిలిచినప్పుడు ఎందుకు పిలిచాడు అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకు పిలిచాడు, ఎలా పిలిచాడు? పిలుపులో అనేకమైనటువంటి రీతుల్లో దేవుడు మనల్ని పిలుస్తున్నప్పుడు ఆ పిలుపుకు మనం లోబడి జీవించాలి. అందుకనే దేవుడు మనము ఎలాంటి వారుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని పిలిచాడు అని అంటే, మనము రోమాపత్రిక 5వ అధ్యాయం 9 నుంచి 12 వచనాలు అక్కడ మనం చూస్తే అక్కడ 4 విషయాలు చెప్పబడుతూ ఉంటాయి. ఒకటి, మనం బలహీనులుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని పిలిచాడు. బలహీనులుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని పిలిచాడు. ఒక మాట చెప్పనా అండి, మనం బలహీనులము అని అంటాం, కానీ స్త్రీలకు ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యత ఎందుకు అనంటే, మనము బలహీనులుగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని పిలిచాడు. అలాగే లోకంలో సువార్త చెప్పడానికి కూడా దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. అంటే ఆది కాలంలో హవ్వ పాపం చేసినందువలన బలహీనరాలుగా అవిధేయత వలన పడిపోయింది. అయితే దూరం అయిపోయినటువంటి ఆమెను కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి యేసు ప్రభు కల్వారి శిలువలో మన కొరకు మరణించి ఆ సువార్తను లోకంలో ప్రచురించడానికి మగ్దలేని మరియను ఎన్నుకొని ఈ సువార్తను లోకంలోనికి తీసుకొచ్చాడు. అంటే స్త్రీలకు ఉన్నటువంటి కెపాసిటీ ఏంటంటే, ఒక వ్యక్తిని పడగొట్టాలన్నా స్త్రీయే, ఒక వ్యక్తిని బాగు చేయాలన్నా స్త్రీయే. కాబట్టి స్త్రీలమైనటువంటి మనలను బాగు చేయడానికే దేవుడు మనల్ని పిలిచాడు. చూడండి, కుటుంబంలో మొట్టమొదటిగా ఎక్కువ మంది స్త్రీలనే పిలుస్తాడు. ఎందుకు అనంటే జ్ఞానం కలిగినటువంటి స్త్రీ తన ఇల్లుని కట్టును అని అంటాడు. అందుకనే కుటుంబంలో నశించిపోతున్నటువంటి వారందరినీ, లోకంలో నశించిపోతున్నటువంటి వారందరినీ రక్షించడానికి దేవుడు మనల్ని ఒక సాధనాలుగా ఉన్నాడు. అందుకనే యేసు ప్రభు కల్వారి శిలువలో చనిపోయి తిరిగి లేచినప్పుడు మొట్టమొదటగా మగ్దలేని మరియకు కనిపించి సువార్తను ప్రకటించడానికి దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. అలాంటప్పుడు మనం ఎలాగుంటున్నాం? ఆ పిలుపుకి మనం లోబడి జీవిస్తూ ఉన్నామా? కాబట్టి ఆ రక్షణ పిలుపులో దేవుడు ఎలా మనల్ని పిలిచాడంటే, ఒకటి, మనం బలహీనులుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని పిలిచాడు. రెండవదిగా బలహీనులమే కాదు, పాపులుగా ఉన్నప్పుడు కూడా దేవుడు మనల్ని పిలిచాడు. అక్కడ చెప్తూ ఉంటాడు, యుక్త కాలమందు భక్తిహీనుల కొరకు యేసు చనిపోయినాడు. అంటే ఆ భక్తిహీనులమైనటువంటి మనల్ని బలపరచడానికి. రెండవది, ఆయన మనల్ని ఎందుకు పిలిచాడంటే పాపులుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని పిలిచాడు. పాపభూయిష్టమైనటువంటి ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ప్రత్యేకించడానికి మనల్ని ఎన్నుకున్నాడు. ఈ మూర్ఖమైనటువంటి వక్రజనుల్లో నుంచి మీరు నిరపరాధులుగా ప్రత్యేకింపబడినటువంటి వారుగా జీవించాలని దేవుడు మనల్ని పిలిచాడు.
మూడవదిగా శత్రువులమై ఉండగా దేవుడు మనల్ని పిలిచాడు. ఈ లోకంలో శత్రువులుగా మనకి ఎవ్వరు ఉండకూడదండి. ఎవరు శత్రువు మనకంటే సాతాను ఒక్కడే శత్రువు. నీ కుటుంబంలో కానీ, నీ వ్యక్తిగత జీవితంలో కానీ, నీ సంఘంలో కానీ, నీ సమాజంలో కానీ ప్రతి ఒక్కరితో నువ్వు సమాధానం, శత్రుత్వం అనేది నీకు ఉండకూడదు. శత్రువు అంటే ఎవరంటే సాతానే. సాతానికి మనం ఎప్పుడు దూరస్తులుగానే ఉండాలి. కుటుంబంలో ఉంటాం, మనకు ఒకరికొకరికి సమాధానం ఉండదు. అలాంటి స్థితిలో మనం ఉండడానికి దేవుడు మనల్ని పిలవలేడు. అందరితో సమాధానంగా ఉండడానికే మనల్ని పిలిచాడు. కాబట్టి ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుడు బలహీనులను, పాపులుగా ఉన్నప్పుడు మనలను, అలాగే శత్రువులుగా ఉన్నటువంటి మనలను ఎన్నుకున్నాడు. అంత మాత్రమే కాదండి, ఎన్నుకున్నటువంటి మనకి ఎలాంటి స్థితి ఇచ్చాడంటే సమాధాన స్థితిని ఇచ్చాడు. సమాధాన స్థితి ఆ కింద వచనాల్లో చూస్తేనండి, అంతేకాదు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారా ఇప్పుడు మనము సమాధాన స్థితి పొంది ఉన్నాము. సమాధాన స్థితి పొందడానికే దేవుడు మనల్ని పిలిచాడు. కాబట్టి ఆ సమాధాన స్థితిని మనం పొందుకోవడానికి దేవుడు మనకి ఇచ్చాడు. ఎవరెవరితో సమాధానంగా ఉండాలి? ఒకటి, నీలో నీకు సమాధానంగా ఉండాలి. కొలసి పత్రిక 3వ అధ్యాయంలో చెప్తూ ఉంటాడు, మీ హృదయంలో సమాధానం ఏలుచుండనీయుడి అంటాడు. రెండవదిగా కుటుంబం అంతటితో సమాధానంగా ఉండడానికి మనం ప్రయాసపడాలండి. కుటుంబంలో నీ పిల్లలతో కానీ, నీ భర్తతో కానీ, నీ కుటుంబంలో నువ్వు రక్షణ పొందావు. సామాన్యమైనటువంటి రక్షణ దేవుడు నిన్ను పిలిచాడు. పిలిచినటువంటి నీవు నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకోవాలి. రక్షించుకునే బాధ్యత స్త్రీదే. ఏదైనా ఎంతటి వాళ్ళనైనా మనం పడగొట్టాలంటే నిమిషంలో పడగొడుతున్నామే, అలాంటి వారిని మనం రక్షించుకోవాలి కదా, రక్షించుకోవాలి. మూడవదిగా మనము సంఘములో మనము వాళ్ళందరినీ రక్షించుకోవాలి. నాలుగవదిగా సమాజం అంతటిలో ఉన్నటువంటి వారందరినీ కూడా రక్షించుకోవాలి. కాబట్టి ఆ రక్షణ కొరకు మనం ఇది చేయాలి. రక్షణ మనం పొందుకున్నటువంటి మనము ఎలా జీవించాలి అని అంటే పరిశుద్ధులుగా ఉండడానికి జీవించాలి. ఈ లోకంలో యేసు ప్రభు పరిశుద్ధంగా జీవిస్తున్నాడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండటానికి మిమ్మల్ని పిలిచాను అంటున్నాడు. అపవిత్రులుగా ఉండటానికి నేను మిమ్మల్ని పిలవలేదు అంటున్నాడు. కాబట్టి మనమందరము పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించే వారంగా మనం ఉండడానికి మనం ఉండాలి. మనము మొదటి దశలోనికే పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో కానీ, అలాగే మొదటి పేతురు పత్రికలో మనం చూస్తే అక్కడ కూడా దేవుడు మొదటి పేతురు పత్రిక 1:18-19 మనం చూస్తే అక్కడ కూడా పరిశుద్ధులుగా ఉండటానికి మనల్ని పిలిచాడు, కానీ అపవిత్రులుగా ఉండడానికి పిలవలేదు అని అన్నాడు. ఇంకో మాట చెప్పనండి, పరిశుద్ధులుగా ఉండుట ఎవరైతే పరిశుద్ధంగా ఉంటారో వాళ్ళు మాత్రమే దేవుణ్ణి చూడగలరు. నువ్వు దేవుణ్ణి చూడాలి అని అంటే పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించాలి. కాబట్టి మనము పరిశుద్ధులుగా ఉండడానికే దేవుడు మనల్ని పిలిచాడు. పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి ఎవ్వరు కూడా చూడలేరు. కాబట్టి ఆ పరిశుద్ధమైనటువంటి దేవుణ్ణి చూడాలి అని అంటే మనము ఈ భూలోకంలో పరిశుద్ధంగా మనం జీవించాలి. పరిశుద్ధమైనటువంటి స్థితిలో మనం ముందుకు నడవాలి. కాబట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనము మన పిలుపును ఎలాగుండాలి?
మనము ఎవరితో మనము మనకి ఇచ్చినటువంటి పిలుపులో మనం ఎలా జీవిస్తూ ఉన్నాం? దేవుడు నిన్ను పిలిచాడు, రక్షణ పొందడానికి పిలిచాడు. ఆ రక్షణలో ముందుకు కొనసాగాలి. అంత మాత్రమే కాదు, మన యొక్క పిలుపులో దేవునితో సహవాసం చేయడానికి దేవుడు మనల్ని పిలిచాడు. ఆయనతో సహవాసం చేసిన వారికి మనం ఉండాలి. అందుకని మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో మనం చూస్తే, ఆయన క్రీస్తుతో సహవాసముగా ఉండడానికి ఆయన మనల్ని పిలిచాడు. మరి నీ సహవాసం ఎవరితో ఉంది? నువ్వు ఎలాంటి వారితో సహవాసం చేస్తూ ఉన్నావు? దేవునితో సహవాసం చేస్తే దేవుడిచ్చేటటువంటి మేలు గొప్పది. అందుకని యోబు గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనంలో చూస్తే, దేవునితో నువ్వు సహవాసం చేసినట్లయితే అక్కడ రెండు విషయాలు నీకు కనబడతాయి. ఒకటి, నీకు సమాధానం కలుగుతుంది. రెండవది, నీకు మేలు కలుగుతుంది. కాబట్టి నీకు సమాధానము మేలు కావాలి భూలోకంలో అంటే దేవునితోనే మనం సమాధానం కలిగి ఉండాలి. దేవునితో సమాధానం కలిగినటువంటి స్థితిలో మనం ఉంటే దేవుడు మనల్ని ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. ఉన్నతంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. అంటే నా పిలుపును నేను ఏర్పాటుని నిశ్చయం చేసుకొని అనేక మందిని రక్షించడానికి ముందుకు వెళుతూ ఉన్నాను. ఒక్క మాట చెప్పనా అండి, మనము గోడ కట్టడానికి ఇటుకరాళ్ళు చాలా ఉన్నాయి, ఇటుకరాళ్ళు చాలా ఉన్నాయి. కానీ ఆ ఇటుకరాళ్ళు గుట్టలో ఉండడం కాదు, కానీ కట్టుబడిలోనికి రావాలి. అంటే కట్టడానికి ఎన్నుకొనబడ్డాం. లోకములు ఎంతో మంది ఉన్నారు, గనులు ఉన్నారు, లోకరీతిగా ఎంతో మంది ఉన్నారు, కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. కానీ దేవుడు మనల్ని ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో మనల్ని పిలిచాడు. అంటే గుట్టలో ఉండడం గొప్ప, కట్టుబడిలోకి రావడం గొప్ప. మనం కట్టుబడిలోకి వస్తే అది ఒక గోడగా తయారవుతుంది. నశించిపోతున్నటువంటి ఆత్మని రక్షించడానికి మనం ఒక గోడలాగా నిలబడి ఉన్నామండి. ఎంత గొప్ప ధన్యత! ఇలాంటి గొప్ప ధన్యత స్త్రీలమైనటువంటి మనకే ఇవ్వబడింది. ఎవరు కూడా ఈ యొక్క స్థితిలో మనం ఎప్పుడు మర్చిపోకూడదండి. ఎందుకంటే గుట్టలో మనం లేము, దేనికి ఉపయోగపడినటువంటి వారంగా దేవుడు మనల్ని నిర్మించలేదు. మనము ఉపయోగపడేవారుగా ఉండడానికి ఈ ఉదయకాల సమయంలో ఒక గోడలాగా కట్టబడడానికి నీవు ఒక సాధనంగా ఉపయోగపడాలి. కాబట్టి స్త్రీలమైనటువంటి మనము నీకు ఇచ్చినటువంటి పిలుపుని నిశ్చయం చేసుకో. ఈ పిలుపులో నువ్వు ఎలా జీవిస్తున్నావో నేర్చుకో. అప్పుడే దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇస్తావు. అయితే దేవుడు నిన్ను ఎలా పిలుస్తున్నాడు, ఎలా నిన్ను దేవుడు నిన్ను ఎలా వాడుకోబోతూ ఉన్నాడు, దేని ద్వారా నీవు పిలువబడ్డావో రేపు ఉదయకాలం మనం నేర్చుకోబోతాం. పిలుపులో అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి, రేపు ఉదయకాలం మనం నేర్చుకోబోతాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ పిలుపును నిశ్చయితను మనం ఏర్పాటు చేసుకొని, ప్రభా నీవు ఇచ్చినటువంటి గొప్ప రక్షణ కొరకే నీకు స్తోత్రం. నన్ను బలహీనులుగాను శత్రువులుగాను ప్రభా పాపులుగా ఉండగా నీవు రక్షించుకొని నన్ను చేశావు. కాబట్టి ఈ ఉన్నతమైనటువంటి పిలుపులో నేను ముందు కొనసాగుతాను ప్రభా అని ఒక మంచి నిర్ణయం తీసుకోండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. అందరూ ఒక మంచి తీర్మానం తీసుకుందాం. దేవుడు తప్పకుండా మీ కుటుంబాన్ని దర్శిస్తాడు. ప్రభా, నన్ను పిలిచిన పిలుపును నేనేదో అనుకుంటున్నాను, నేను ఎందుకు పుట్టాను, ఎందుకు నడిచాను, ఎందుకు వెళ్తున్నాను అనేది నీ విలువ నీకు తెలియకుండా జీవిస్తూ ఉన్నావు. దూరంగా ఉన్నటువంటిది నిన్ను దేవుడు నిన్ను ప్రత్యేకించి పిలుచుకున్నాడు. ఆ పిలుపుకు తగినట్లుగా మనం జీవించడానికి ఒక మంచి తీర్మానం తీసుకొని రేపు ఉదయకాలపు పిలుపు కొరకు నువ్వు దేని కొరకు పిలిచాడో ఆ ఉన్నతమైనటువంటి పిలుపు విషయాలు రేపు ఉదయకాలం నేర్చుకుంటాం. కాబట్టి ఈ ఉదయకాలం అంతా మీరు ప్రార్థనలో గడపాలని ప్రేమతో మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. అట్టి కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.